Breaking news చూస్తున్నాం. NDA parliamentary party meeting కొనసాగుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశానికి ఎన్డీఏ ఎంపీలు హాజరయ్యారు. ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అనంతరం మోదీ మాట్లాడే అవకాశం ఉంది. ఈ సమావేశంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై చర్చ జరగనున్నట్లు సమాచారం. అటు పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ తో ప్రధాని మోదీని ఎంపీలు సత్కరించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ మీటింగ్ అన్నది జరుగుతోంది. ఈ సమావేశానికి ఎన్డీఏ ఎంపీలందరూ కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అనంతరం ప్రధాని మోదీ మాట్లాడే అవకాశం ఉంది. అలాగే ఈ సమావేశంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై చర్చ జరగనున్నట్లు సమాచారం. పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ తో ప్రధాని మోదీని ఎంపీలు సత్కరించారు. ఆ దృశ్యాలు మనం 10TV screen పైన చూస్తున్నాం. మరింత సమాచారంతో మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, పార్లమెంట్ పార్టీ మీటింగ్ లో ప్రధానంగా ఏ ఏ అంశాలకు సంబంధించి చర్చించబోతున్నారు?
రైట్ హరీష, కొద్దిసేపటి క్రితమే NDA పార్లమెంటరీ పార్టీ సమావేశం ప్రధానిని ఏదైతే ఎన్డీఏ పక్ష ఎంపీలంతా కూడా సన్మానించుకోవడం జరిగింది. ఉగ్రదాడికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ కు సంబంధించి కూడా ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా చర్చించడం జరిగింది. ప్రధాని తీసుకున్న నిర్ణయాలకు గాను ఆయనను సత్కరించడం జరిగింది. ఆగస్టు 7 నుంచి ఉపరాష్ట్రపతి ఎన్నికకు నామినేషన్ దాఖలుకు ప్రారంభమవడంతో ఉపరాష్ట్రపతి అభ్యర్థి కూడా ఎన్డీఏ ఎంపీలంతా కూడా తీసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ యొక్క ఎంపీల భేటీ అవ్వడం అనేది కూడా కొంత ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ప్రధానంగా ఉపరాష్ట్రపతి ఎన్నికలు, అదేవిధంగా ఇటు ఏదైతే ఆగస్టు 21 నాటికి నామినేషన్ చివరి తేదీ ఉండడంతో పార్లమెంటు వర్షాకాల సమావేశాలు కూడా అదే తేదీన ముగియడంతో ఎన్డీఏ తన అభ్యర్థిని కూడా ప్రకటించాలని కూడా ఈ సమావేశంలో తీర్మానించే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే భారత ఎన్నికల సంఘం బీహార్ ఓటర్లకు సంబంధించిన అంశం పైన కూడా ఇటు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆందోళనకు సంబంధించి కూడా ఈ యొక్క ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఆపరేషన్ సింధూరు ఇతర అంశాలు తప్ప ఇప్పటి వరకు కూడా సభలో ఎటువంటి చర్చ జరగని నేపథ్యంలో ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన అంశాలు, ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న ఆరోపణలపైన కూడా ఈ సందర్భంగా చర్చించే అవకాశాలు అయితే ప్రధానంగా కనపడుతున్నాయి. అయితే ఈ యొక్క ఉగ్రవాద దాడికి సంబంధించిన అంశము, ఆపరేషన్ సింధూరు, ఆపరేషన్ మహాదేవ్ కు సంబంధించి కూడా ఈ యొక్క ప్రధానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయనను కొద్దిసేపటి క్రితమే సత్కరించారు. మరి కాసేపట్లోనే ప్రధాని ఈ యొక్క సభను ఉద్దేశించి ప్రసంగించే అవకాశాలు కనపడుతున్నాయి. Harisha.
Right, thank you Gopi. Yes, మనం 10TV screen పైన చూస్తున్నాం. పార్లమెంటులో ఇటు ఎన్డీఏ పక్ష ఎంపీలంతా కూడా హాజరయ్యారు. ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతోంది. పలు కీలక అంశాలపైన కూడా చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఈ సమావేశంలో ప్రధాని మోదీ పలు కీలకమైన విషయాలపై ఎంపీలకు దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. అలాగే ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ పైన ఎంపీలందరూ ప్రధాని మోదీని గ్రాండ్ గా సత్కరించారు. ఆ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అలాగే కాసేపట్లో ప్రధాని మోదీ కూడా వారితో మాట్లాడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఉపరాష్ట్రపతి ఎంపికకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం ఉంది.